Hello guys, welcome to Cric 360. ఇంకా దీనికి ఏమైనా వర్డ్స్ ఉంటాయా భయ్య? పిచ్చ కొట్టుంటారా? దానికి మించేమో. నాకైతే ఇంకా అడ్జెక్టివ్స్ వాడడానికి అయితే ఏం రావట్లేదు అసలు. సన్ రైజర్స్ హైదరాబాద్ వాళ్ళు వాళ్ళ ఓపెనర్స్ అసలు ఆ హెడ్ అభిషేక్ శర్మ, హెడ్ మాస్టర్ అయితే ఇంకా అభిషేక్ శర్మ అయితే మెగాస్టార్. అట్లాంటి ఇన్నింగ్స్ అయితే వాళ్ళు ఆడేశారు. అసలు బుక్ క్రికెట్ మేమైతే ఆడతాం కదా, ఆ బుక్ క్రికెట్లో కూడా మేమైతే ఇంత దారుణంగా అయితే ఆడమేమో, ఖచ్చితంగా అవుట్ అయితే ఈజీగా అయిపోతాం. కాకపోతే వాళ్ళైతే అదేంటో వీడియో గేమ్లో కదా అక్కడ ప్రోగ్రామ్ కదా ఇన్స్ట్రక్ట్ చేస్తాం కదా మనం, ఒక సెట్ ఆఫ్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి 6 4 6 4 అట్లుందనమాట. వాళ్ళైతే అక్కడ చూసుకుంటే వాళ్ళు 166 రన్స్ చేజ్ చేసేటప్పుడు 9.4 ఓవర్స్లోనే దాన్ని చేజ్ చేస్తూ అందులో జస్ట్ 18 రన్స్ మాత్రమే వాళ్ళు రన్స్ తిరిగి, అందులో ఒక ఎక్స్ట్రా కూడా ఏమో వచ్చింది కదా, సో 17 రన్స్ మాత్రమే తిరిగి వాళ్ళైతే మొత్తం స్కోర్నంతా బౌండరీలతోనే స్కోర్ చేశారంటేనే మీరు అర్థం చేసుకోండి భయ్యా. ఇంకా దీన్ని ఏమంటారు, పిచ్చ కొట్టుడు కాకపోతే ఇంకేమంటారు. నాకు తెలిసి ఈ యొక్క బ్యాడ్ అండ్ లక్నో సూపర్ జైంట్స్ వాళ్ళ మేనేజ్మెంట్, తర్వాత టీము, తర్వాత ఎవరైతే ఉంటారో ఫ్రాంచైజీ ఓనర్స్ వాళ్ళైతే ఒక పీడకలలాగా వీళ్ళైతే జీవితాంతం గుర్తుపెట్టుకునేలాగైతే చేశారనమాట ఈ ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మ. అసలు ఏమన్నా ఇన్నింగ్సా. ఇంకా దీని గురించి అయితే నాకు పొగడడానికి అయితే ఎక్కువ లేదులే, కానీ ఇంకా మనం ఏమాత్రం ఆలస్యం చేయకున్నట్టు మ్యాచ్ డీటెయిల్స్ అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ ఫస్ట్ టాస్ గెలిచిన లక్నో సూపర్ జైంట్స్ వాళ్ళు అయితే అక్కడ వాళ్ళు బ్యాట్ ఫస్ట్ తీసుకున్నారు అనమాట. వాళ్ళు టాస్ మాత్రమే గెలిచారు. మ్యాచ్ వన్ సైడ్ కాదు, అసలు మ్యాచ్ లేకుండా చేసేసారని చెప్పాలి లక్నో సూపర్ జైంట్స్ వాళ్ళకి సన్ రైజర్స్ హైదరాబాద్ వాళ్ళు. ఎందుకంటే అక్కడ చూసుకుంటే ఫస్ట్ పవర్ ప్లేలోనే భువనేశ్వర్ కుమార్ ఎట్లాంటి డామినేషన్ ఇచ్చాడో మనం చూసాం. అతని బౌలింగ్లో జస్ట్ 7 రన్స్ మాత్రమే స్కోర్ చేయగలిగారు. 2 ఇంపార్టెంట్ వికెట్స్ తీశాడు. జస్ట్ 6 ఓవర్స్లో 27 రన్స్ మాత్రమే స్కోర్ చేయగలిగారు. అది కూడా 2 వికెట్లు భువనేశ్వర్ కుమార్ అయితే అందించాడు కదా. అక్కడ చూసుకుంటే ఓన్లీ ఒక సిక్సర్ మాత్రమే స్కోర్ చేశారు. ఇక్కడ చూసుకుంటే సన్ రైజర్స్ వాళ్ళు పవర్ ప్లేలో ఏకంగా 107 రన్స్ చేశారు. ఈసారి సెకండ్ టైం కదా ఈ 100 రన్స్ దాటించడం ఐపీఎల్ హిస్టరీలోనే ఈ యొక్క ఓపెనింగ్ పేరు. ఇది నాకు తెలిసి వరల్డ్లో సెకండ్ టైం వీళ్ళే చేజ్ చేశారు, అదే ఏమంటారు దాటించారనుకుంటా ఆ యొక్క ఆ పవర్ ప్లేలో 107 రన్స్ అయితే స్కోర్ చేసి. సో అంతకుముందు 125 ఢిల్లీ క్యాపిటల్స్ మీద చేస్తే ఇప్పుడు 107. అసలు ఇంకా పీడకలనే చెప్పేసుకోవచ్చు అనమాట. ఇంకెనివే ఇక్కడ చూసుకుంటే కనుక అక్కడ ఫస్ట్ అయితే ఆ స్లో అండ్ స్టడీగానే స్టార్ట్ చేశారని చెప్పొచ్చేవారు లక్నో సూపర్ జైంట్స్ వాళ్ళు. అక్కడ చూసుకుంటే సెకండ్ ఓవర్లో సిక్సర్ వచ్చింది. ఆ తర్వాత వచ్చేసి థర్డ్ ఓవర్లో ఒక డీప్ స్క్వేర్ లెగ్లో అద్భుతమైన క్యాచ్ని నితీష్ కుమార్ రెడ్డి తీసుకోవడంతో అక్కడ డికాక్ ఇన్నింగ్స్కి అయితే బ్రేక్ తర్వాత వచ్చినా కూడా తెరబడిపోయింది అనమాట. ఏ ఇంపాక్ట్ అయితే డికాక్ కూడా చూపించలేకపోయాడు. ఆ తర్వాత వచ్చేసి ఆన్ the ట్రాట్ అక్కడ భువనేశ్వర్ కుమార్ థర్డ్ ఓవర్ ఇవ్వడం ప్యాట్ కమిన్స్. సో భువనేశ్వర్ కుమార్ అయితే back to his original form అని చెప్పొచ్చు కదా. సో అక్కడ చూసుకుంటే కనుక సన్వీర్ సింగ్ ఒక అద్భుతమైన క్యాచ్ తీసుకున్నారు మార్కస్ స్టోయినిస్ అయితే అక్కడ మిడాన్లో ఉండి అక్కడ రైట్ సైడ్ పరిగెత్తుకుంటూ వచ్చి ఆ యొక్క చక్కటి క్యాచ్ అయితే తీసేసుకొని అక్కడ హల్క్ ఇన్నింగ్స్ కూడా తెరదించేశారనమాట. జస్ట్ 3 రన్స్ చేసి స్టోయినిస్ కూడా వెనుదిరగాల్సి వచ్చిందనమాట. సో దాంతో అయితే వాళ్ళు 6 ఓవర్స్కి 27 రన్స్ మాత్రమే వేయగలిగారు for the loss of 2 wickets. ఆ తర్వాత వచ్చేసి కృణాల్ పాండ్యా, కేఎల్ రాహుల్ మధ్యన అయితే ఒక చిన్న పార్ట్నర్షిప్ అయితే వచ్చింది. ఫస్ట్ అయితే వాళ్ళు కన్స్ట్రక్ట్ చేయడానికి ట్రై చేశారు. ఆ క్రమంలోనే అక్కడ లెఫ్ట్ ఆర్మర్ జయదేవ్ ఉనద్కట్ అటాక్లోకి రావడం, 8 ఓవర్లు అయితే అక్కడ అతను ఇనీషియల్ ఇన్స్టింక్ట్స్కి అతని స్టిక్ ఆన్ అయ్యి కృణాల్ పాండే అయితే ఒక 2 సిక్సర్స్ అయితే కౌంటర్ అటాక్ చేశారు. ఎందుకంటే అతను బేసికల్గా లెఫ్ట్ హ్యాండర్ కాబట్టి అడ్వాంటేజ్ ఉంటుంది కాబట్టి సో దాన్ని అయితే ఉపయోగించుకున్నాడు. సో ఇంకా అక్కడ యాక్సలరేట్ చేద్దాం, ఇంకా కన్స్ట్రక్ట్ అయిపోయింది ఇన్నింగ్స్ అనుకున్న టైంలో అక్కడ ప్యాట్ కమిన్స్ బర్త్డే బాయ్ అయితే ఫస్ట్ కేఎల్ రాహుల్ బౌండరీ స్కోర్ చేసినప్పటికీ అక్కడ టీ నటరాజన్కి అయితే క్యాచ్ ఇచ్చేసి అయితే ఇవన్నీ తిరిగాడు కదా. ఆ తర్వాత వచ్చేసి సెట్ అయిన కృణాల్ పాండే కూడా టీ నటరాజన్ బౌలింగ్లో అక్కడ 12th ఓవర్లో ఏమో అవుట్ అయిపోయాడు కదా. అక్కడ చూసుకుంటే కనుక మరి ఇంకోసారి మన బర్త్డే బాయ్ అక్కడ సెట్ అయిన పార్ట్నర్షిప్ని అయితే విడదీసే దాంట్లో కీలక పాత్ర పోషించారని చెప్పాలి. ఆ 2 వికెట్లు ప్యాట్ కమిన్స్కి ఇచ్చేచ్చు, ఎందుకంటే అక్కడ మిడ్ ఆఫ్లో ఒక పర్ఫెక్ట్ త్రో అతనైతే స్కోర్ చేయడంతో కృణాల్ పాండే కూడా రన్అట్ అయితే వెనుదిరగ తప్పలేదు. ఆ తర్వాత వచ్చేసి పూరన్కి తర్వాత ఆయుష్ బదోనికి ఒక చక్కటి పార్ట్నర్షిప్ వచ్చింది. ఫస్ట్ అయితే వాళ్ళిద్దరు కన్స్ట్రక్ట్ చేయడానికి ట్రై చేశారు. ఆ తర్వాత వచ్చేసి ఎప్పుడైతే నటరాజన్ 14th ఓవర్లో రావడం అక్కడ ఆయుష్ బదోని అయితే ఒక 3 బౌండరీ స్కోర్ చేశారు కదా. సో అక్కడ 17 రన్స్ వచ్చాయి. ఆ తర్వాత వచ్చేసి విజయకాంత్ వియస్కాంత్ డెబ్యూటెంట్ యాక్చువల్ అంటే ఫస్ట్ 3 ఓవర్స్ అయితే చక్కగా చేశారు, జస్ట్ 15 రన్స్ మాత్రం ఇచ్చారు. కాకపోతే ఆ ఓవర్లో పూరన్ ఒక సిక్సర్ తర్వాత ఆయుష్ బదోని ఒక బౌండరీ స్కోర్ చేయడంతో అతను 27 రన్స్ అయితే కన్సిడర్ చేశారు. సో అట్లా వరుసగా అయితే 2 ఓవర్స్లో 29 రన్స్ వచ్చాయనమాట. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ 10 run per over, 12 run per over వస్తూనే ఉన్నాయన్నమాట. అంటే పూరాన్ తర్వాత ఆయుష్ బదోని అయితే చక్కగా కంపెన్సేట్ చేస్తూ వాళ్ళిద్దరు అయితే ఇన్నింగ్స్ని అయితే ప్లే చేశారని చెప్పాలి. యాక్చువల్ అంటే ఇక్కడ లక్నో సూపర్ జెయింట్స్ 120 130నే కొడుతుంది అనుకున్నా, 120 130 కట్టిండే కనుక 7 ఓవర్స్లో కంప్లీట్ అయిపోయింది అనుకోండి గేమ్, అది వేరే విషయం. ఈరోజు మన వాళ్ళు నిన్న ఫామ్లో. సో అక్కడ చూసుకుంటే ఆ క్రమంలో జస్ట్ మరి 18th over Bhubaneswar Kumar వేయడం, అక్కడ 5 రన్స్ మాత్రం ఇచ్చారు అనమాట భువనేశ్వర్ కుమార్. సో దాంతో అయితే 4 ఓవర్స్ జస్ట్ 12 రన్స్ మాత్రం ఇచ్చి 2 కీలకమైన వికెట్స్ అయితే భువనేశ్వర్ కుమార్ అయితే సంపాదించారు. సో ఇంకా ఆ క్రమంలో నెక్స్ట్ వచ్చేసి నటరాజన్ బౌలింగ్లో మరి ఇంకో 15 రన్లు ఏమో వచ్చాయి కదా. అక్కడ చూసుకుంటే ఆ క్రమంలోనే ఆయుష్ బదోని అయితే తను 28 బాల్ 15 అయితే కంప్లీట్ చేసుకున్నాడు అనమాట. తర్వాత వచ్చేసి చివరి ఓవర్లో ఇక్కడ పూరాన్ అయితే అద్భుతంగా ఆడని చెప్పాలి. అక్కడ ప్యాట్ కమిన్స్ బౌలింగ్లో ఏకంగా 19 రన్స్ అయితే పిండేసుకున్నాడు. సో దాంతో అయితే చివరికి అయితే పూరాన్ అయితే 26 బాల్స్లో 48 స్కోర్ చేసి తర్వాత వచ్చి ఇంకో సైడ్ ఆయుష్ బదోని 30 బాల్స్లో 55 రన్స్ స్కోర్ చేయడంతో with the help of 9 boundaries వాళ్ళైతే 20 ఓవర్స్లో 165 రన్స్ అయితే స్కోర్ చేయగలరు for the loss of 4 wickets. ఇంకా మన చేజ్ విషయానికి వచ్చేసి చేజ్ ఏం చెప్తాం భయ్ చెప్పండి. నాకైతే ఇంకా ఎక్కువ అబ్జెక్టివ్స్ అయితే రావన్నమాట వాళ్ళిద్దరిని పోగొట్టడానికి. ఏమైనా అబ్జెక్టివ్స్ ఇట్లా రెండు ఉంటే కనుక ఖచ్చితంగా కింద కామెంట్లో తెలియజేయండి. నేనైతే నెక్స్ట్ వీడియోలో మన ఓపెనర్స్ ఇంకోసారి ఇలానే ఆడతారని నాకు ఎట్లో తెలుసు. సో అప్పుడైతే ఇట్లాంటి అబ్జెక్టివ్స్ నేనైతే బాగా వాడేస్తాను అనమాట. సో ఈ ఇన్నింగ్స్ గురించి ఎంత పొగిడినా తక్కువే అనమాట. ఖచ్చితంగా ఈ సన్ రైజర్స్కి ఎంత మెమరబుల్ డేనో లక్నో సూపర్ జెయింట్స్ వాళ్ళకైతే అంత బ్యాడ్ డే, బ్యాడ్ డే కన్నా వర్స్ట్ డే. అక్కడ అబ్జెక్టివ్స్ ఏమైనా బ్యాడ్ అబ్జెక్టివ్స్ తెలియడనుకుంటే వాళ్ళకైతే అది వాడేయచ్చు అనమాట. ఇంకా అక్కడ చేసి చూసుకుంటే ఫస్ట్ కృష్ణప్ప గౌతమ్ బౌలింగ్లో ఒక్కటి 8 రన్స్ అయితే స్కోర్ చేశారనమాట. ఆ తర్వాత చూసుకుంటే ఎక్కడైనా ఆగారభయ్య. అక్కడ ఎప్పుడైతే సెకండ్ ఓవర్కి యష్ ఠాకూర్ రావడం, వరుసగా అభిషేక్ శర్మ వచ్చేసి 4 బౌండరీ స్కోర్ చేయడం, ఆ తర్వాత వచ్చి థర్డ్ ఓవర్లో మరి కృష్ణప్ప గౌతమ్ రావడం, అక్కడ చూసుకుంటే ఇంకా హెడ్ వెనుదిరిగి చూడలేదు కదా, 6 dot 4 6 6 dot.
ఇంకా అక్కడ నుంచి ఎక్కడే కానీ తిరిగి చూసుకోలేదు. ఆ తర్వాత ఆ క్రమంలోనే అక్కడ చూసుకుంటే 4.1 ఓవర్లు అయితే మన సన్ రైజర్స్ వాళ్ళు అయితే ఆ 15 అయితే కంప్లీట్ చేసుకున్నారు. ఆ తర్వాత వచ్చేసి ఒక క్యాచ్ అయితే వచ్చింది అనమాట రవి బిష్ణోయ్ దాంట్లో. అక్కడ యష్ ఠాకూర్ అయితే నేలపాలు చేశాడు. ఇంకా సో అది ఎంత కాస్ట్లీగా మారిందో మనం చూసాం కదా. ఆ తర్వాత వచ్చేసి ఇంకా నవీన్ ఉల్ హక్లో బౌలింగ్లో అక్కడ హెడ్ అయితే ఒక సిక్సర్ అయితే స్కోర్ చేసి తన 16 బాల్ 15 అయితే కంప్లీట్ చేసేసుకున్నాడు అనమాట. మీకు తెలుసో ఎల్దో ఈరోజు అక్కడ హెడ్ అయితే ఫస్ట్ 64 రన్స్ అయితే అసలు తిరగడం తిరగలేదు, మొత్తం బౌండరీస్తోనే స్కోర్ చేశాడంటేనే అర్థం చేసుకోండి ఈరోజు ఎట్లాంటి డిస్ట్రక్షన్ ఉండిందో. అక్కడ ఫస్ట్ పవర్ ప్లేలో మనం ఫస్ట్ బౌలింగ్ చేసేటప్పుడు భువనేశ్వర్ కుమార్ డామినేషన్ అయితే ఇక్కడ వచ్చేసి వీళ్ళిద్దరి డిస్ట్రక్షన్ అని చెప్పచ్చు, అట్లా ఉండిందనమాట. అక్కడ చూసుకుంటే ఆ తర్వాత 6th ఓవర్లో ఇంకో 20 రన్స్ స్కోర్ చేయడంతో 107 రన్స్ అయితే స్కోర్ చేయగలిగారు అనమాట. ఇంకా ఆ తర్వాత వచ్చేసి అక్కడ చూసుకుంటే ఎక్కడే కానీ పవర్ ప్లేకి తర్వాత పవర్ ప్లే అయిపోయిన తర్వాత ఏమాత్రం తేడా లేకున్నట్లు మన వాళ్ళు ఆడేయడంతో 9.4 ఓవర్స్లో అయితే మనమైతే ఆ యొక్క 166 రన్స్ని అయితే చేజ్ చేయగలిగాం వితౌట్ లాస్. 10 వికెట్ల తేడాతో భారీ భారీ విజయాన్ని అయితే మన సన్ రైజర్స్ హైదరాబాద్ వాళ్ళు అయితే సొంతం చేసేసుకున్నారనమాట. సో దీంతో అయితే మనది రన్ రేట్ ఎక్కడో -0.065 ఉండేది, ఏకంగా ఇప్పుడైతే +0.406కి అయితే వచ్చేసింది. వేరాస్ ఎల్ఎస్జీ వాళ్ళ రన్ రేట్ అయితే అధపాతాళానికి అయితే వెళ్ళిపోయిందని చెప్పొచ్చు. గుజరాత్ తర్వాత అంత వర్స్ట్ రన్ రేట్ ఉన్నది ప్రస్తుతానికి అయితే వాళ్ళకి అని మనం చెప్పేసుకోవచ్చు అనమాట. ఇది అక్కడ చూసుకుంటే LSG versus SRH match review అయితే. తర్వాత నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. Thank you so much for watching this.